Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ chiranjeevi దయ బాలయ్య బాబు ప్రాప్తం అని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, పేరుకు నటసింహం అయినా కూడా బాలయ్య బాబు మార్కెట్ ఎప్పుడు చాలా లోలో ఉంటూ ఉంటుందని. దానికి కారణం కామన్ ఆడియన్స్లో బాలయ్యకు అంతగా ఆదరణ లేకపోవడమే. అందుకే కెరియర్ ఆసాంతం chiranjeevi సినిమా ఎప్పుడొస్తుందా, నా సినిమాని పోటీగా వదులుదామా అని చూస్తూ ఉంటాడు బాలయ్య బాబు. నందమూరి కార్యకర్తలేమో దీన్ని బాక్స్ ఆఫీస్ రైవలరీ అంటుంటారు పైకి, కానీ నిజం తెలిసిన వాళ్ళు కామెడీగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే సమవుజ్జీలు కొట్టుకుంటే రైవలరీ అవుతుంది, కానీ సేమ్ టాక్ వస్తే chiranjeevi సినిమా కలెక్షన్స్లో సగం కూడా బాలయ్య బాబు సినిమా కలెక్ట్ చేయలేదు. ఇక ఇదేం రైవలరీ నా రొట్ట అనేది ట్రేడ్ పండితుల వాదన. అసలు చిరంజీవితో పోటీ అనే కాన్సెప్టే లేకపోయి ఉంటే బాలయ్య బాబు మార్కెట్ ఆవిరైపోయి ఎప్పుడో సినిమాలు మానేసేవాడు కూడా. ఇంకా సినిమాలు చేస్తున్నాడంటే అదంతా chiranjeevi చలవే అనేది నగ్న సత్య వాస్తవం అన్నమాట. ఇక్కడ బాలయ్య బాబు వ్యాపారం రెండు వైపులా లాభదాయకమే. ఎలాగంటే ఒకవేళ పొరపాటున chiranjeevi సినిమా ఫ్లాప్ అయితే బాలయ్య బాబు జాతర చేసుకోవచ్చు. అలా కాకుండా chiranjeevi సినిమా హిట్ అయితే చిరు సినిమాకి టికెట్స్ దొరకని వాళ్ళందరూ వేరే ఆప్షన్ లేక పక్కనే ఉన్న బాలయ్య బాబు సినిమాకి వెళ్తారు. ఆ విధంగా chiranjeevi ఓవర్ఫ్లోస్ని బాలయ్య బాబు క్యాష్ చేసుకుంటాడనమాట. అందుకే పంతం పట్టి ప్రొడ్యూసర్స్ని ప్రెజర్ పెట్టి మరీ చిరు సినిమాకు వెళ్లాల్సిన థియేటర్స్లో కొన్ని బాలయ్య బాబు బలవంతంగా లాక్కొని మరీ తన సినిమాని రిలీజ్ చేయించుకుంటూ ఉంటాడు. దాని వెనకాలన్న పత్యాపారం ఇదే అనమాట. కెరీర్ బిగినింగ్ నుంచి బాలయ్య బాబు ఇంతే. chiranjeevi 10 ఏళ్ల పొలిటికల్ బ్రేక్ తీసుకున్న టైంలో బాలయ్య బాబు సినిమాలు ఏమొచ్చాయో కూడా నందమూరి కార్యకర్తలు సైతం చెప్పలేరు. దానికి కారణం chiranjeevi సినిమా పోటీలో లేకపోవడం. చిరు సినిమా లేకంటే బాలయ్య బాబు సినిమా ఎంత అన్నోటీస్డ్గా వెళ్ళిపోతుంది అనే దానికి ఇదే ప్రత్యక్ష ఉదాహరణ అనమాట. ఇక చిరు కంబ్యాక్ ఇచ్చా కూడా బాలయ్య బాబు అదే స్ట్రాటజీని అవలంబిస్తున్నాడు. చిరు ఖైదీ నెంబర్ 150 సినిమాని సంక్రాంతికి అనౌన్స్ చేయగానే పొలోమని బాలయ్య బాబు కూడా తన గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాని సంక్రాంతికే దింపాలి అని పట్టుబట్టి అన్ని ఊళ్ళలో పక్కపక్క థియేటర్స్ వచ్చేలా కేర్ తీసుకున్నాడు. రెండు సినిమాలకు సేమ్ హిట్ టాక్ వచ్చింది. కానీ ఖైదీ నెంబర్ 150 104 కోట్ల షేర్ కలెక్ట్ చేస్తే బాలయ్య బాబు సినిమా 45 కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసింది. అది కూడా అప్పటి ఏపీ సీఎం బాబు గారు ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇస్తే. దీన్ని బట్టి చెప్పొచ్చు గౌతమిపుత్ర శాతకర్ణి కలెక్షన్స్ అన్నీ కూడా ఖైదీ నెంబర్ 150 ఓవర్ఫ్లోస్ అని. ఒకవేళ ఖైదీ నెంబర్ 150కి తగినన్ని థియేటర్స్ ఇచ్చుంటే షేర్ ఇంకా పెరిగేది అనేది వాస్తవ నిజం. ఇదే ట్రిక్ని మొన్న సంక్రాంతికి కూడా ఫాలో అయ్యాడు బాలయ్య బాబు. చిరు తన వాల్తేరు వీరయ్య సినిమా సంక్రాంతికి అనౌన్స్ చేయగానే బాలయ్య బాబు డిసెంబర్లో షెడ్యూల్ అయిన తన విజయసాయిరెడ్డి సినిమాని పంతం పట్టి సంక్రాంతికి రిలీజ్ చేయించుకున్నాడు. రెండు సినిమాలు ఒకే బ్యానర్కు సంబంధించినవి కాబట్టి అలా పోటీకి రాకూడదనే రూల్ ఉన్నా కూడా బాలయ్య బాబు అవేం పట్టకుండా చిరు ఓవర్ఫ్లోసే నాకు కావాలి అంటూ వచ్చేశాడు. ఈ క్లాష్లో కూడా రెండు సినిమాలకు సేమ్ హిట్ టాక్ వచ్చింది. వాల్తేరు వీరయ్య ఏమో 136 కోట్ల షేర్ కలెక్ట్ చేస్తే Balayya Babu Vijayasai Reddy ఏమో 60 కోట్ల షేర్ కలెక్ట్ చేసింది. ఇక్కడ కూడా తెలిసిపోతుంది బాలయ్య ఎందుకు దూరాడో ఈ క్లాష్లో. సోలోగా వస్తే 30 కూడా రావనేది బాలయ్యకి బాగా తెలిసిన విషయం కాబట్టి. ఇక ఇప్పుడు లేటెస్ట్గా కూడా అదే చేస్తున్నాడు బాలయ్య బాబు. చిరు తన vishwambhara సినిమా సంక్రాంతికి వస్తుందని ఎప్పుడో అనౌన్స్ చేశాడు. ఇక బాబీ డైరెక్షన్లో వస్తున్న బాలయ్య బాబు సినిమాని డిసెంబర్లో వదలాలని ప్రొడ్యూసర్లు అనుకున్నారు. కానీ ఇప్పుడు తన సినిమాను కూడా సంక్రాంతికే వదలమని బాలయ్య బాబు మారాం చేస్తున్నాడంట. భారీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న బాలయ్య బాబు మారాం చేస్తే ఇక ప్రొడ్యూసర్లు మాత్రం చేసేదేముంటుంది చెప్పండి? సచ్చినట్టు chiranjeevi సినిమాతో పాటు రిలీజ్ చేయాల్సిందే. అంటే chiranjeevi సినిమాకి రావాల్సిన షేర్లో కొంత భాగం బాలయ్య కొట్టేస్తాడనమాట. మళ్ళీ ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు మెగాస్టార్ chiranjeevi చాలా గొప్పోడు, తన సినిమాల ద్వారా ప్రొడ్యూసర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్కి, ఎగ్జిబిటర్స్కి మాత్రమే కాకుండా బాలయ్య బాబుకు కూడా లాభాలు తెచ్చిపెడుతున్నాడు అని హాస్యపు చలోక్తులు వేసుకుంటున్నారనమాట. మరి అంతే కదా అనేది సినిమా మేధావుల ఉద్దేశం కూడా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.